రామయంపేట మండలం దామర చెరువు గ్రామంలో కాంగ్రెస్ పార్టీ నాయకుడు Leela group chairman doctor Mohan Naik ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహించారు. డాక్టర్ మోహన్ నాయక్ స్వయంగా రోగులకు వైద్య పరీక్షలు నిర్వహించి ఉచితంగా మందులను పంపిణీ చేశారు. పలు ఆరోగ్య సమస్యలపై వారికి అవగాహన కల్పించారు. దగ్గు దమ్ము వంటి వాటి దగ్గు దమ్ము వంటి వాటిపై వారికి అవగాహన కల్పిస్తూ ధూమపానం, మద్యపానం నిషేధించాలని వారికి సూచించారు. ఈ శిబిరంలో సుమారు ఆరు వందల మంది వరకు వైద్య పరీక్షలు నిర్వహించి ఉచితంగా మందులను అందజేశారు. ఈ సందర్భంగా గ్రామస్తులు మాట్లాడుతూ ఇలాంటి వైద్య శిబిరాలు మారుమూల గ్రామాల్లో నిర్వహిస్తే పేదవారికి ఎంతో ఉపయోగపడతాయని, స్వయంగా వైద్య పరీక్షలు నిర్వహించి తన సొంత డబ్బులతో ఉచితంగా మందులను పంపిణీ చేయడం చాలా సంతోషంగా ఉందని అన్నారు.
My current sir పారిపోయింది. టీవీ టీవీ.
నీ వయసు ఎంత? యాభై ఐదు వరకు. ఏది తాగాలనా? నువ్వు అలా కాదు, నువ్వు తాగుడైనా మానే, లేకపోతే దగ్గుతుండు, రెండిట్లో ఏదో ఒకటి. ఈ దగ్గడం మానే, దగ్గడానికి నా మందులు ఇవ్వు, నేను తాగడం మానేను అంటే కుదరదు. రెండిట్లో ఏం కావాలి చెప్పు? బీడీ కావాలా, దగ్గుడు మానేయాలి? అట్లా అట్లా కుదురుతుంది. అలా కాదే, బకెట్ నిండుతుందా? కింద బొక్క పెడతావా? కింద బొక్క పెట్టిన తర్వాత నిండుతుందా అది? నిండదు కదా. మరి నువ్వు ట్యాప్ ఏమో నీ సిగరెట్, నీ బీడీ, దగ్గేమో బకెటే, నువ్వేమో కింద బొక్క పెట్టుకొని సిగరెట్ తాగుతూ కూర్చుంటా, నీది నిండాలంటే ఎట్లా నిండుతుంది? నువ్వు చెప్పు నాకు, ఎట్లా నిండుతుంది?
నాకు బాధ ఉన్నది, వాళ్ళు దిక్కులేని దానని, నాకు ఏం లేదు, దిక్కు లేదని నాకు వెయ్యి రూపాయలు సార్ ఇచ్చిండు, గోళీలు ఇచ్చిండు, మంచిగా చూసిండు.
సరే అమ్మా,
నడుము బాగా సార్ చూసిండు, మంచిగా చూసిండు, గోళీలు ఇచ్చిండు.
సరే.
ఏ చూసిండు, గోళీలు ఇచ్చిండు, మంచిగా చూసిండు.
మంచిగా చూసిండు, మంచిగా చూస్తుండు, టాబ్లెట్ ఇచ్చిండు.
కొడుకు లేడంటే.